నమస్కారం అండి, ఇది TV23. మన టీవీ ఛానల్లోకి ఈ కార్యక్రమాన్ని ఇస్తున్నాము. ముఖ్యంగా ఈరోజు మనం పర్ణశాల వచ్చాము. ఈ పర్ణశాల యొక్క విశిష్టత ఏంటంటే, రావణుడు సీతమ్మని ఇక్కడి నుండే ఎత్తుకుపోయాడనేది మనకి పురాణాలు చెబుతున్నటువంటి గాథ. ఈ గాథ నిజమే అని పురాణాలు కూడా నిరూపిస్తున్నాయి. ఇక్కడ మనం వీడియో చూసినట్టుంటే ఇక్కడ రావణుడు కూర్చొని ఉన్నాడు. మాయవేషంలో వచ్చి సీతమ్మ వారిని ఎత్తుకుపోవడానికి సిద్ధంగా ఉన్నట్టుగా ఇక్కడ చూపిస్తుంది. కాబట్టి ఈ రామాయణం కరెక్టే అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ అన్నమాట. ఇక్కడ సీతమ్మ వారు అక్కడ ఉన్నారు, రావణుడు ఇక్కడ ఉన్నారు. ఇది పర్ణశాల, భద్రాచలం దగ్గర ఉన్నటువంటి పర్ణశాలలో మనం ఉన్నాము. ఇక్కడ నుండి రావణుడు సీతమ్మని లంకకు తీసుకుపోయినట్టుగా మనకి ఇతిహాసం చెబుతూ ఉంది. దీని యొక్క ప్రాశస్త్యం చాలా గొప్పది. అసలు రామాయణం ప్రారంభమైంది ఎక్కడి నుంచి అని చెబుతారు. ఈ రామాయణం మామూలుదేం కాదు. అసలు రాముడికి రావణుడికి ఎక్కడ యుద్ధం జరిగింది, ఎక్కడెక్కడ వారు గొడవలు పెట్టుకున్నారని చెప్పినట్టుండి ఇక్కడ నుంచే కనబడుతుంది మనకి. సో సీతమ్మని ఎత్తుకుపోవడం, రావణుని రావణుడి పైన రాముడు యుద్ధం చేసి విజయాన్ని సాధించటం, లంక నుండి సీతమ్మను తీసుకురావటము ఈ రామాయణం యొక్క ముఖ్యమైనటువంటి విశిష్టత. సో తర్వాత మనం కొంచెం ముందుకు సాగితే వారు ఉన్నటువంటి అక్కడ మనకి కనబడుతుంది. అక్కడ చూడండి, అది అక్కడ రావణుడు అక్కడ నుంచి మాయవేషం నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడ నుండి సీతమ్మని ఎత్తిపోయినట్టుగా చూపిస్తారనమాట. సో అక్కడ మీరు చూసినట్టుంటే గడ్డితో కట్టిపోయినటువంటి ఒక నివాస స్థలం ఉంది అక్కడ. అది సీతమ్మ వారు అక్కడ ఉన్నట్టుగా చూపిస్తారు మనకి. సో ఇలాంటి ప్రదేశాలని వీక్షించటం, ఇలాంటి ప్రదేశాలను దర్శించటం మనకి చాలా గొప్ప సంతోషకరమే కాదు, ముఖ్యం కూడా అని మన పిల్లలకు కూడా ఇలాంటి విశేషతను తెలియజేయాల్సిన అవసరం ఉంది. పౌరాణిక గాథలు కానివ్వండి, ఇతిహాసాలు కానివ్వండి, ఇలాంటి సాహసోపేతమైనటువంటి గాథలు వినిపించటం మనకి విశిష్టమైన భావంగా మనం భావిస్తున్నాము. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి భక్తులందరూ కూడా ఎంతో సంతోషంతో గడుపుతున్నారు. ఇక్కడ ఈ పర్ణశాలలో వారు వచ్చి సీతమ్మని ఎందుకు ఎత్తుకు వెళ్ళాడు రావణుడు అని ప్రశ్నించుకుంటూ నేను గమనించాను ఇప్పుడు. సో సీతమ్మని ఎందుకు ఎత్తుకెళ్ళాడు అనేది మనం రామాయణం చదివితే మొత్తం అర్థమవుతుంది. కాబట్టి ఈ యొక్క పర్ణశాలలో అతి ముఖ్యమైనటువంటి స్థలం ఇది. పర్ణశాలలో సీతమ్మని రావణుడు ఎత్తుకుపోయినటువంటి స్థలం. అంటే మాయ వేషంలో వచ్చి, బంగారు లేడీ వేషంలో వచ్చి రావణుడు ఎత్తుకుపోయాడని చెబుతారు మనకి. అంతేకాకుండా రాముడు ఇక్కడి నుంచే మన సీతమ్మ ఎటువైపు వెళ్ళిందనే దాని మీద తన యొక్క శోధన పరిశోధన ప్రారంభిస్తూ ఉన్నారనమాట. ఇక్కడి నుంచి లంకకు పోయి అక్కడ యుద్ధం చేసి సీతమ్మను సాధించుకుని వస్తారు. ఈ కార్యక్రమాన్ని వీక్షించినటువంటి TV23 ప్రేక్షకులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు అర్పించుకుంటున్నాను. ధన్యవాదాలు.